మన్ కీ బాత్ నూట ఇరవై మూడో ఎపిసోడ్ వీక్షించి విన్న బీజేపీ హుస్నాబాద్ పట్టణ నాయకులు హుస్నాబాద్ పట్టణంలోని కేబీ కాలనీలోని బీజేపీ సీనియర్ నాయకులు బొనగిరి రవి ఇంటి వద్ద భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలను ఉద్దేశించి మన్ కీ బాత్ కార్యక్రమంలో మాట్లాడగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు బీజేపీ నాయకులతో కలిసి టీవీలో వీక్షించి విన్నారు ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెల భారతదేశ ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుందని దేశంలోని అనేక విప్లవాత్మక మార్పులు విజయాలను అభివృద్ధి పనులను సమాజం పట్ల స్పృహ ఉన్నవారిని అభినందిస్తూ మాట్లాడారని తెలిపారు ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల మందితో నిర్వహిస్తే దాంట్లో పాల్గొనడం సంతోషంగా ఉందని అందరూ యోగాసనాలు వేసి ఆరోగ్యంగా దృఢంగా ఉండాలని ఆకాంక్షించారు దేశంలో ధార్మిక క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన కైలాస యాత్ర వచ్చే నెల మూడో తేదీన ఉంటుందని వీలైన వారి యాత్రలో పాల్గొని ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని కోరారు ఇటీవల జగన్నాథ్ యాత్ర బ్రహ్మాండంగా జరిగిందని భక్తి శ్రద్ధలతో ఆ జగన్నాథ్ను దర్శించుకోవడం పుణ్యప్రదమని అన్నారు అంతరిక్ష యాత్రలోకి భారత భారత వైమానిక దళ టెస్ట్ పైలట్ వ్యోమగామి భారతదేశానికి చెందిన ప్రముఖ వ్యోమగామి రాకేష్ శర్మ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోదసి యాత్ర చేసిన నాలుగు దశాబ్దాల తర్వాత భారత వ్యోమగామి శుభాంశు శుక్ల అంతరిక్ష యాత్రకు వెళ్లారని ఆయనను అభినందించారు ఈ కార్యక్రమంలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు తోటసమ్మయ్య గాదాసు రాంప్రసాద్ కార్యదర్శి వడ్డెపల్లి లక్ష్మయ్య బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి బోడిగే వెంకటేష్ ఆశాడపు శ్రీనివాస్ బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి బీజేపీ నాయకులు సుంకరి రాజేష్ బొజ్జ శ్రీకాంత్ చిట్యాలచందు స్వామి వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు పట్టణంలోని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతీ నెల చివరి ఆదివారం రోజు దేశ ప్రజలను ఉద్దేశించి మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సందేశాన్ని వినడం జరిగింది మరి దేశవ్యాప్తంగా మరి ఇటీవల యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో దాదాపు మూడు లక్షల మందికి పైగా యోగా చేసే వారితో మరి కలిసి యోగా చేసిందని చెప్పేసి ఆరోగ్య పరిస్థితులు ఆరోగ్య విషయాల గురించి మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది అలాగే కైలాస యాత్ర వచ్చే నెల మూడో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది దాంట్లో భారతీయులంతా హిందూ బంధువులంతా పాల్గొనవలసిందిగా మరి నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు ఇటీవల జగన్నాథయాత్ర పెద్ద ఎత్తున భక్తులతో మరి బ్రహ్మాండంగా జరిగిందని చెప్పేసి ఈరోజు మరి ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది అనేక విషయాలను మరి నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా ప్రస్తావించడం జరిగింది తెలంగాణ ప్రాంతానికి సంబంధించి భద్రాచలంలో మహిళా సంఘాల గ్రూప్ల ఆధ్వర్యంలో రాగి పిండితో అనేక వంటకాలను అనేక పదార్థాలను తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తున్న సందర్భాన్ని మరి నరేంద్ర మోడీ గారు ఈ ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది తర్వాత ఇటీవల ఏదైతే ఆపరేషన్ సింధూర్ ద్వారా మరి ప్రపంచమంతా చూస్తున్న సందర్భంలో ఉగ్రవాదులు పర్యాటకులను ఏ విధంగా చంపిరో వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి భారతదేశంలోని ఒక ప్రాంతంలో పెద్ద ఎత్తున పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా వారి ఆత్మ స్మరిస్తూ మొక్కలు నాటడం జరిగింది ఒకటే ప్రాంతంలో మరి పర్యావరణాన్ని రక్షించే విధంగా మొక్కలు నాటడం జరిగింది ఆ సందర్భాన్ని కూడా మరి నరేంద్ర మోడీ గారు ప్రస్తావించడం జరిగింది మరి దేశం ప్రపంచమంతా కూడా భారతదేశం గురించి మాట్లాడుకునే విధంగా అంతరిక్ష యాత్రలో భాగంగా మరి అంతరిక్ష యాత్రకు భారతదేశం నుంచి పోయిన శుభాను గారితో ఇటీవల మరి నరేంద్ర మోడీ గారు వీడియో కాల్లో మాట్లాడడం జరిగింది ఆయనను మరి అభినందిస్తూ ఆయన ధైర్య సాహసాలను మరి అభినందిస్తూ ఈరోజు ఈ ఎపిసోడ్లో ప్రస్తావించడం జరిగింది అనేక విషయాలను మరి దేశవ్యాప్తంగా ప్రజలందరికీ దేశంలో ఉన్న మరి కొంతమంది ఎవరైతే ప్రోత్సహించాలని దేశవ్యాప్తంగా కొంతమంది ఎవరైతే ఈ దేశానికి ఉద్దేశించి దేశం దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎవరైతే మరి చేస్తూ ఉన్నారో వారందరిని ఉద్దేశించి కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రస్తావించడం జరిగింది ఈ రకంగా మరి ఈ ప్రతీ నెల వారి సందేశాన్ని మేము వింటా ఉన్నాం మరి చాలా సంతోషంగా ఉన్నది వారు అనేక సందేశాలను ఇవ్వడం మరి వారు వారి సందేశాలను మేము కూడా పాటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం